VSB ప్రేక్షకులకి నమస్కారం. నేను మీ డాక్టర్ కేవీ రెడ్డిని, ప్రపంచ స్థాయి వాస్తు జ్యోతిష్య సిద్ధాంతిని. అనేక దేశాలు పర్యటించి గొప్ప అనుభవంతో మీ ముందుకు ఒక కొత్త విషయం చెప్పదలిచి వచ్చానండి. ఈరోజు మనం మాట్లాడుకునే మంచి పాయింట్, అద్దె ఇళ్లకు కూడా వాస్తు వర్తిస్తుందా? ఇది సహజంగా అనేక సంవత్సరాల నుంచి నన్ను అడుగుతుంటారు. ఇక్కడ ఒక విషయం మనం స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. ఒక మెడికల్ షాప్కి వెళ్ళి ఎవరికైనా మనం పారాసిటమాల్ ట్యాబ్లెట్స్ కొనిచ్చినప్పుడు ఎవరైతే ఆ ట్యాబ్లెట్స్ వేసుకుంటారో వారికి ఖచ్చితంగా ఫీవర్ తగ్గుతుంది. ఆ ట్యాబ్లెట్స్ నేను కొనిచ్చినా సరే ఎవరు వేసుకుంటున్నారో వాళ్ళకి వ్యాధి నయమవుతుంది. ఇది కామన్ ఆన్సర్. అలాగే ఒక ఇంటి యజమాని వేరైనప్పుడు ఆ ఇంటి యజమాని ఎవరికైనా అద్దెకిచ్చినప్పుడు ఆ ఇంటి లోపల పంచభూతాలకు సంబంధించిన వాస్తు అమరిక ఆ ఇంటిలో ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళ మీద ఖచ్చితమైన ప్రభావం చూపిస్తుంది. ఇంటి యజమానికి ఏమాత్రం సంబంధం ఉండదన్నమాట. ఎందుకంటే ఆ అద్దె ఇంటిలో నివసిస్తున్న ఫ్యామిలీ మొత్తం ఆ ఇంటి తాలూకు పంచభూతాల అమరికని, అంటే వాస్తు తాలూకు మంచి కానీ చెడు కానీ ఆ ఇంటిలో ఫ్యామిలీ మాత్రమే అనుభవిస్తారు. అలాంటప్పుడు యజమానికి కానీ లేదా యజమాని బంధువులకి కానీ లేదా ఎవరి పేరు మీద ఉంటే, అంటే ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ లేదా వేరు వేరు కారణాల వల్ల మనకున్న ఆస్తిని ఎవరొకరి పేరు మీద పెట్టడం జరుగుతుంది. సహజంగా ఇలాంటి సందర్భాల్లో ఆ యజమానికి ఈ ఇల్లు వాస్తు సరిగా లేనప్పుడు జాగ్రత్తలు తీసుకోండి అంటే సహజంగా ఓనర్ ఏమంటారంటే ఆ ఇల్లు నా పేరు మీద లేదు అని అంటారు. అది తప్పండి. ఆ ఇల్లు మీ పేరు మీద ఉన్నా లేకపోయినా ఆ ఇంటిలో ఎవరు నివసిస్తున్నారో వాళ్ళ మీద వాస్తు ప్రభావం ఖచ్చితంగా ఉంటుందండి. ఆ ఇల్లు వాస్తురీత్యా బాగుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది. ఆ ఇండ్లు వాస్తురీత్యా సరిగా లేకపోతే మీకు ఖచ్చితంగా బాగోదు. అది అద్దె ఇల్లా సొంత ఇల్లా అన్నది పంచభూతాలకి అవసరం లేదు. పంచభూతాలు సంబంధించిన వాస్తు శాస్త్రంలో అవి న్యాచురల్గా శక్తినిస్తాయి. ఆ శక్తిని మనం ఆ ఇంటిలో ఉండి అన్ని రకాలుగాను అనుభవిస్తాం. అందుకని దయచేసి ప్రేక్షకులందరూ గమనించండి, అద్దె ఇంటికి పరిపూర్ణమైన వాస్తు ఉంటుంది. అద్దె ఇంట్లో ఎవరైతే ఉంటున్నారో ఆ వాస్తుకి మంచికి కానీ చెడుకు కానీ వాళ్ళదే బాధ్యత. ఆ ఇంటి యజమానికి ఏ విధమైన సంబంధం ఉండదు. ఇది అనేక సందర్భాల్లో రుజువైంది. దయచేసి గమనించండి. మీ మీ అద్దె ఇళ్లకు కూడా వాస్తు సరిచూసుకొని మీరు పూర్తిగా విజయవంతం అవుతారని, అన్ని విధాల ఆరోగ్యాన్ని కలిగి ఉంటారని హృదయపూర్వకంగా కోరుకుంటూ నెక్స్ట్ ఎపిసోడ్లో వంటగది మన ఇంటిలో ఏ దిక్కుగా ఉంటే అన్ని విధాలా మంచిది, అది ఏ విధంగా మంచిది అన్న వివరాలు మీకు చెప్పడం జరుగుతుంది. దయచేసి ఎదురు చూడండి. ఒక వైజ్ఞానికమైన లేదా అనుభవపూర్వకమైన వాస్తు వివరణలు మీ ముందుకు తీసుకొస్తాను. నమస్కారం.